నమస్తే, welcome to Sun One News. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న భూభారతి చట్టం వలన ప్రజల భూ సమస్యలు సత్వరమే పరిష్కారం అవుతుందని వరంగల్ ఎంఆర్ఓ ఇక్బాల్ తెలిపారు. వరంగల్ ఎనుమాముల పాత గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఆవరణలో రెవెన్యూ సదస్సును నిర్వహించారు. ఈ సదస్సులో ప్రజల భూ సమస్యల నుండి అప్లికేషన్ స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భూ సమస్యల పరిష్కరించడమే ప్రభుత్వ లక్ష్యమని, ఇందుకోసమే భూభారతి చట్టాన్ని అమలులో భాగంగా నిర్వహిస్తున్నామని, రెవెన్యూ సదస్సులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వరంగల్ ఎంఆర్ఓ ఇక్బాల్ సూచించారు.
గతంలో ప్రవేశపెట్టినటువంటి ధరణి వలన చాలా భూ సమస్యలు అపరిష్కృతంగా ఉండడం జరిగినది. వాటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ప్రభుత్వము భూభారతి చట్టము రెండు వేల ఇరవై ఐదు అనేటువంటిది కొత్తగా ప్రవేశపెట్టడం జరిగింది. గ్రామానికి సంబంధించినటువంటి రైతులందరూ కూడా తమ తమ సమస్యల పరిష్కారం కొరకు దరఖాస్తులు సమర్పించుకోవచ్చు. ఉదాహరణకు ఒక రైతుకు గతంలో పాత పాస్బుక్ ఉండి ఇప్పుడు కొత్త పాస్బుక్ రాని వాళ్ళు కూడా, అదే విధముగా సర్వే నెంబరు తప్పు పడినా కూడా, లేకపోతే ఎక్స్టెంట్లో రెండు ఎకరాల భూమి ఎకరం పడినా కూడా, పట్టా భూమి తప్పుగా మనకు ప్రభుత్వ భూమి పడినా కూడా, అదేవిధంగా P O T act nineteen seventy seven ప్రకారము ప్రభుత్వ భూములు అమ్మడము కొనడం నిషేధము. ఎవరైనా అర్హులైన వారు ప్రభుత్వ భూములను కొనుగోలు చేసి వాళ్ళ ఆధీనంలో ఉంచుకుంటే వారు కూడా ఈ భూభారతి రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకొని వారి దరఖాస్తులు ఇక్కడ సమర్పించవచ్చు. మేము వచ్చినటువంటి దరఖాస్తులు అన్నింటినీ కూడా ప్రతిరోజు సీత జిల్లా కలెక్టర్ గారు కలెక్టర్ కార్యాలయం నుంచి మానిటరింగ్ చేస్తారు. ఒక గ్రామంలో ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి, ఏ విధమైనటువంటి సమస్యలతో వచ్చినటువంటిది మానిటరింగ్ చేస్తారు. అదేవిధంగా మాకు వచ్చినటువంటి అప్లికేషన్స్ అన్నీ కూడా మా టీం సభ్యులమైనటువంటి తహసీల్దార్, మండల సర్వేయర్, మండల రెవెన్యూ ఇన్స్పెక్టరు మేమందరం గ్రామాలకు దరఖాస్తుల వారిగా వెళ్ళి వారు మోకాపై ఉన్నారా లేరా అనేటువంటిది మేము పరిశీలిస్తాము. పరిశీలించి వాటిని మనం విచారణ చేస్తాం. విచారణ చేసి వాళ్ళ వాళ్ళ దరఖాస్తు కనుక న్యాయపరంగా జెన్యున్గా ఉండి వారు వాస్తవానికి కాస్తులో కనుక ఉంటే వాళ్ళ సమస్యను పరిష్కారం చేయుటకు మేము మా వంతు కృషి చేస్తాం.